మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోనే మీదకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మంచి నిద్ర, ఆరోగ్యం ఇచ్చి ఎన్నో మేలులు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో మనం తీసుకోబోయే ముందు ఒక చక్కగా ఆరాధన మరి పాట పాడుకొని ఆరాధన చేసుకొని ఆ తర్వాత వాక్య భాగంలోకి మనం వెళదాం. దేవుని పిల్లరా, ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టం. విశ్వానికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టం. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. క్షమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మంచి రాయ మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం మనం. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన బిడల వాళ్ళిద్దరు గుంటలో పడతాడు అని రాయబడింది. నిజంగా దేవుడు ఎంత మంచోడో చూడండి, మనమంటే దేవునికి ఎంత ప్రేమో చూడండి. దేవుని పిల్లరా, గుడ్డివాడు మరొక గుడ్డివానికి త్రోవ చూపితే ఇద్దరంట గుంటలో పడతారంట. నిజం దేవుని పిల్లరా. ఎందుకంటే ముందు వెళ్ళే వ్యక్తికి కళ్ళు లేవు, వెనకాల వచ్చే వ్యక్తికి కళ్ళు లేవు. వాళ్ళిద్దరు కలిసి వెళుతున్నప్పుడు వెళుతున్న వెళుతున్న మార్గంలో ఏమున్నాయో వాళ్ళు కనుగొనలేరు. అంటే ముందు వెళ్ళే వ్యక్తికి సూపు బాగుండి వెనకాల వెళ్ళే వ్యక్తికి సూపు లేకపోయినా కూడా వాళ్ళిద్దరు చక్కటి మార్గంలో నడిచి వెళ్ళగలరు. కానీ గుడ్డివాడికి గుడ్డివాడు ఇద్దరు చేతులు పట్టుకొని నడిచిన ఇద్దరు వెళ్ళి గుంటలో పడతారు అని దీని భావం మనకు తెలిస్తే దేవుని పిల్లరా, నిజంగా ఒక పాపి ఒక పాపి మనకి మంచి త్రోవ చూపి పరలోకానికి తీసుకెళ్ళగలడా చెప్పండి మీరు? అంటే పరిశుద్ధుడికే పరలోకానికి వెళ్ళే అధికారం ఉంది, ఒక పవిత్రుడే పరలోకానికి వెళ్ళే అధికారం ఉంది. ఒక పాపిని పాతాళం పట్టుకుంటుంది. పాతాళమును పట్టుకుండేవాడు పరలోకానికి తీసుకెళ్తా అంటే మనం నమ్మొచ్చా దేవుని పిల్లరా? నమ్మకూడదు. అందుకనే పాపం చేయవాడిని పాతాళం పట్టుకుంటుంది. అంటే గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపితే ఇద్దరు గుంటలో ఎలా పడతాడు? పాపం చేసేవాడిని ఎమ్మడిస్తే పాతాళంలో పడిపోతాం మనం కూడా. అది గుర్తుపెట్టుకోవాలి దేవుని పిల్లరా. మనం పాపం చేసి పోయేవాడి మార్గంలో మనం కూడా భక్తినే, ఏమంటే భక్తి అనే పేరుతో పాపం చేసేవాడు ఎమ్మటబడి భక్తి చేసుకుంటా ఇద్దరైతే వాడెళ్ళేది పాతాళాన్ని గనుక మనం కూడా పాతాళానికే పోతాం. అలాగనే గుడ్డివాడిని నమ్ముకొని తోవని తీసుకెళ్తాడని చేపట్టుకుని అనుకో, ఆడు గుంటలో పడేసి మనల్ని గుంటలో పడతాడు. కనుక పాపం చేసేవాడితో మన స్నేహం లేకుండా, అంటే పవిత్రుడుగా బ్రతికి పరలోకానికి వెళ్ళే యేసయ్యతో స్నేహం కలిగి చక్కగా ఆయన త్రోవలో కానీ మనం వెళ్ళగలిగితే పరలోకానికి వెళ్తాం. పాపం చేసేవాడితో కలిసి భక్తి అనే పేరుతో వెళుతున్నాం అనుకో, పోయి మనం పాతాళం అనే గుంటలో పడతాం దేవుని పిల్లారా. అది ఆ ము పాపమనే ముసుగులో భక్తి చేసుకుంటూ పాతాళమనే గుంటలో పడటానికి పరిగెత్తే సహోదరుల గురించి మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపితేనైనా వారిద్దరు గుంటలో పడతాడని చెప్తున్నావు నైనా. పాపం చేసేవాడితో భక్తి అనే పేరుతో మేము కూడా అతన్ని ఎమ్మడిస్తే ఇద్దరము కలిసినైనా పాతాళంలో పడిపోతాం నైనా. అట్ట కాకుండా తండ్రి, ఒక పరిశుద్ధుడితో మేము సామాసం కలిగి పరలోకానికి వెళ్ళగలిగి దోవ చూంచగలిగే వ్యక్తిలో ఒక భక్తి నిలిపి పరలోకానికి వెళ్ళి మార్గంలో భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండునట్లు క్రీస్తు వైపు వాళ్ళ దృష్టి మలుచుకొని నైనా నీతి మార్గంలో నడిచి పరలోకానికి వాళ్ళను పరిశుద్ధులుగా మార్చి నడిపించమని, రక్షించమని మా ప్రియుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.